దేశంలో బలమైన ప్రాంతీయ పార్టీగా డీఎంకే ఉంది. ద్రవిడవాదాన్ని నమ్ముకుని దశాబ్దాలుగా రాజకీయం చేస్తున్న డీఎంకేకి బీజేపీతో సిద్ధాంతపరంగా వైరం. హిందుత్వం నుంచి హిందీ వరకు వ్యతిరేకిస్తూనే ఉంటుంది. అయితే బీజేపీ కానీ డీఎంకే కానీ ప్రత్యక్షంగా ఎక్కడ తలపడినది లేదు. తమిళనాట బీజేపీకి పెద్దగా బలం లేదు. ఇక డీఎంకే తమిళనాడు దాటి బయటకు పోటీ చేసిన పార్టీ అయితే కాదు. దాంతో ఈ రెండు పార్టీల పోరాటం పార్లమెంట్లోనే సాగుతుంది. అలాగే బీజేపీ మీద డీఎంకే నేతలు ఎప్పుడూ విమర్శలు చేస్తారు. దానికి బీజేపీ నుంచి ధీటు అయిన బదులు వస్తుంది. తొలిసారి రేసులోకి ఇదిలా ఉంటే మొదటిసారిగా బిజెపిని డీఎంకే ఢీ కొట్టబోతోంది అన్నది ఇప్పుడు పెద్ద రచ్చగా ఉంది. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఏరికోరి మరీ తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ని బీజేపీ ఎంపిక చేసింది. ఎన్డీఏ అభ్యర్థిగా ఆయన పోటీకి దిగుతున్నారు. ఆయన పూర్వాశ్రమంలో ఫక్తు బీజేపీ వారు. అయితే ఇప్పుడు మహారాష్ట్ర నుంచి గవర్నర్గా ఉన్నారు. ఆయన తమిళనాడుకు చెందిన వారు కాబట్టే బీజేపీ పెద్ద ప్లాన్తోనే ఆయనను ఎంపిక చేసింది అని అంటున్నారు. బీజేపీకి తమిళనాడులో బలం పెంచుకోవడం అవసరంగా ఉంది. దానికి ఈ ఎంపిక ఒక విధంగా ఉపయోగపడుతుంది అని ఆలోచించిన మీదటనే ఇలా చేసింది అని అంటున్నారు. దీంతో బీజేపీతో పోరుకి తొలిసారి డీఎంకే రంగంలోకి దిగుతుంది అని పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది. తిరుచి శివనే అభ్యర్థిగా డీఎంకేకి చెందిన రాజ్యసభ సభ్యుడు తిరుచి శివను ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో పోటీకి దించబోతున్నారు అని అంటున్నారు. ఆయన పేరుని దాదాపుగా ఇండియా కూటమి ఆమోదించింది అని అంటున్నారు. ఆయన అభ్యర్థి అయితే తమకు ఎన్డీఏని, బీజేపీని కాసుకోవడానికి ఎంతో బాగుంటుంది అని అంటున్నారు. దాంతో 100% ఆయనే అభ్యర్థి అని అంటున్నారు. తమిళనాడుకు చెందిన శివని ముందు ముందు పెట్టి డీఎంకేకే కూడా బీజేపీతో తేల్చుకోవాలని చూస్తుంది. సనాతనం వర్సెస్ ద్రవిడవాదం. చాలా కాలంగా బీజేపీ సనాతనవాదం, డీఎంకేకే ద్రవిడవాదంల మధ్యన పోరు సాగుతుంది. సనాతన ధర్మాన్ని డీఎంకే యువ నాయకుడు, ఉపరాష్ట్రపతి ఉదయనిధి స్టాలిన్ కూడా వ్యతిరేకిస్తూ మాట్లాడారు.